Telangana ఉత్తర విద్యుత్ పంపిణీ కంపెనీ లిమిటెడ్ 2025-26 ఆర్థిక సంవత్సరానికి రిటైల్ సరఫరా వ్యాపారం కోసం మార్పు సమగ్ర ఆదాయ అవసర వ్యయాల మరియు ధర ప్రతిపాదనలు, అలాగే 2025-26 ఆర్థిక సంవత్సరానికి కాస్ట్ సబ్సిడీ సర్చార్జ్ ప్రతిపాదన కమిషన్కు సమర్పించింది. అన్ని అభ్యంతరాల సూచనలు 7/3 పర్మిషన్ ఇవ్వకూడదు. సూచనలు కమిషన్ పరిశీలనలో ఉన్నాయి కాబట్టి.
రిక్వైర్మెంట్ కావచ్చు, లేకపోతే మనము ఈసారి టారిఫ్ పైన ఏదైతే ప్రపోజల్స్ మనము ఆనరబుల్ కమిషన్కి మనం సబ్మిట్ చేసినాము, సో దానికంటే ముందు we'll also be explaining to మనం డిస్కామ్ తరపు నుంచి కన్జ్యూమర్స్కి ఏమేమి మనం మెజర్స్ తీసుకుంటున్నాము అండ్ ఏమేమి ఇంప్రూవ్మెంట్స్ అనేది మన కన్జ్యూమర్స్కి మనం సదుపాయాలు అనేది చేస్తున్నాము, సో that మనము కన్జ్యూమర్స్ అందరికీ కూడా better will give, sir.
Capture. Okay. And other services, right?
Sir.
Once we make a complaint, they open a docket.
We are doing.
They give some number, complaint number.
అది ఇస్తున్నాం సార్ వాళ్ళకి.
Suppose complaint number ఇస్తే రిజాల్వ్ అయిన తర్వాత your complaint has been resolved అని మనకు వస్తూ ఉంటుంది.
Yes sir.
That mechanism will certainly solve the problem.
So ఇప్పుడు వీళ్ళు 1912 కాల్ చేస్తే sir, they'll get an SMS, "Your complaint has been registered, this is your complaint ID."
Okay.
And then వీళ్ళు 1912 వాళ్ళు, they inform the field AE. Other issue which is frequently raised by the consumers last one ఇయర్లో సార్, ఐడెంటిఫై చేయటము, డిటిఆర్ ప్లింత్ కొన్ని హైట్ రైజ్ చేయటము, రోడ్ దగ్గర లో లెవెల్ క్రాసింగ్ ఉన్నాయి, అక్కడ ఎవరైనా రెగ్యులర్గా సార్, ఫీల్డ్ ఆఫీసర్స్తో పాటు కూడా మనం మోయిన కావచ్చు, వాళ్ళకి టెస్టర్ పెన్స్ కావచ్చు.
మళ్ళీ మేము అక్కడికి వెళ్ళి రైతులతో మాట్లాడినప్పుడు మేము టోల్ ఫ్రీ నంబర్ చేయడం వల్ల అప్పుడు ఆ ఏఈ గారు వాళ్ళందరూ కదిలి ఆ యంత్రాంగం వచ్చి దాన్ని రిప్లేస్ చేసిండ్రు. అది పొలాల మధ్యలో ఉన్నది అది కూడా.
And seven boilers also. We call it the bank of boilers and bank of generators. At any point of time, only three generators are in operation, remaining four generators in a standby mode. Okay, similarly, the boilers also. It's a
Acting as a grid, our entire grid is acting like a support for them if there is any collapse from the generation on their side. So that is why we are providing buffer to the entire installed capacity.
Sir, at any point of time, our consumption itself 60 megawatt to 70 megawatt. And we have made a provision, whenever any fault, our loads get stripped. We have a interlocks internally built in our system.
అంటే this is case of house burning, sir.
House burning, if some other reason, okay, you can just discard it. But house burning is on account of electrical accident. How do you interpret?
Grey area, sir.
If you are convinced that's on account of electric, obviously that could be a reason. See, అది కాకపోతే it should be a sabotage, right? Somebody should burn it.
అది ఒకసారి చూస్తాం.
Dwelling house.
ఒకసారి PM report.
మేము కొన్ని ప్రోడక్ట్లు తయారు చేయాలి సార్. గో ఆధారితం చేయాలంటే పొలానికి సంబంధించి కొన్ని తయారు చేసుకోవాలి కాబట్టి దానికి కొన్ని చిన్న చిన్న మిషనరీ అవసరం ఉంటుంది. కాబట్టి మీకు త్రీ ఫేసే ఇస్తామని వాళ్ళు త్రీ ఫేస్ కరెంట్ ఇవ్వడం జరిగింది.
మీరు సబ్మిట్ చేసి ఇప్పుడు ఓల్డ్ ఇష్యూస్ అని ఇప్పుడు తీసుకొస్తే ఎలాగో కాంక్రీట్గా మీకు ఇష్యూ ఏంటో మీరు క్లియర్గా చెప్పాలా?
ఉంది సార్, ఇప్పుడు సెట్ ఇచ్చాను.
In terms of DTRs transportation కానీ అండ్ DTRs shifting గురించి we'll also discuss with government, sir, what we can do, what best we can do. Either it is oil palm plantation కావచ్చు, మ్యాంగో ప్లాంటేషన్ కావచ్చు, సుబాబుల్ కావచ్చు, లేదు అంటే కొంతమంది సెంటర్ ఆఫ్ the పొలం మధ్యలో నుంచి రోడ్ ఏమంటే ఏదైతే షిఫ్టింగ్ కోసం అడుగుతున్నారో, సో దానికి we'll also prepare an estimate, sir. ఎంత అవుతుంది రఫ్గా, ఎంత ఎస్టిమేషన్ వస్తుంది బోత్ ఆయిల్ ప్లాంటేషన్స్ నుంచి షిఫ్ట్ చేస్తే కానీ అండ్ ఆల్సో ఈ పొలం మధ్యలో నుంచి షిఫ్ట్ చేస్తానికి ఎంత ఎస్టిమేషన్ వస్తుంది అనేది. సో ఫస్ట్ ఆఫ్టర్ మాకు కూడా ఒక ఎస్టిమేషన్ వస్తే మాకు కూడా ఆ కాస్ట్ ఎంత అవుతుంది అండ్ then దాన్ని ఎట్లా మీట్ అవ్వాలనేది we'll also make some action plan. అదైతే ఫస్ట్ స్టెప్ కింద ఇమీడియట్లీ అది ఎస్టిమేషన్ వేయిస్తాము. So after we enhanced our 1912 call center enhance చేసిన తర్వాత అన్ని డిటిఆర్స్ మీద కూడా ఇప్పుడు 1912 రాస్తున్నాము. మేజర్ ఆబ్జెక్టివ్ కూడా ఏమంటే సార్, ఇప్పుడు లాస్ట్ టైం ఏదైతే ఇష్యూస్ రైజ్ చేసినారో నిజామాబాద్ పబ్లిక్ హీరింగ్లో, we don't want రైతులు ఎవరికి కూడా మీరు ఎవరిని కూడా మీరు అక్కడ సెక్షన్ ఆఫీసర్ వాళ్ళకి చేయాల్సిన అవసరం లేదు. They can directly call 1912, within 10 సెకండ్స్లో ఆన్సర్ చేస్తారు.
అటు కూడా సిఎండి గారు వారి సిబ్బంది అన్ని వీలైనంత వరకు ఇక్కడే పరిష్కరించడానికి ప్రయత్నం చేశారు. మా మటుకు మా ఆఫీసరు తర్వాత మా ఆఫీసర్స్ తర్వాత మేము కూడా సమస్యలు అన్నింటినీ కూడా నోట్ చేసుకున్నాం. Individual problems, generic common problems కొన్ని మా పరిధిలో ఉంటాయి, కొన్ని వాళ్ళ పరిధిలో ఉంటాయి, కొన్ని ఏమో ప్రభుత్వాలు వాళ్ళు పాలసీ డెసిషన్స్ తీసుకోవాలి చాలా మటుకు. మేము కూడా మా పరిధిలో ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్తాం ఇవన్నీ కూడా. చాలామంది చెప్పినట్టు ఇక్కడ సిఎండి గారు చెప్పినట్టు కూడా ఇక్కడ నార్థన్ డిస్కంలో మొత్తం అగ్రికల్చరిస్టులే ఉన్నారు. వాళ్ళు మన ఇక్కడ నార్త్ ఒకటే కాదు, ఎంటైర్ స్టేట్లో దేశంలో కూడా మెజారిటీ అగ్రికల్చరిస్టే. కాబట్టి ఏ డిపార్ట్మెంట్ ఏ పని చేసినా more particularly energy department, power department అగ్రికల్చరిస్ట్కి ఎన్ని రాయితీలు కల్పిస్తే వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటే, మన దగ్గర ఉన్నాయని చిన్న చిన్న కమతాలే, 1 ఎకరా, 2 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు. ఒకసారి 3 నెలలకు ఒకసారి అందరినీ మళ్ళీ కలుస్తాం. జిల్లాల వారికి కానీ, జిల్లా హెడ్ క్వార్టర్స్ కానీ, లేకుంటే 2-3 జిల్లాలకు ఒకసారి కానీ ఇలాంటి సమావేశాలు తీసి మీ సమస్యలన్నీ మేము వినేసి వీలైనంత వరకు కూడా మేము పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాం.